ఉయ్యూరు మండలంలోని ఆకునూరు గ్రామంలో నిర్వహిస్తున్న ఇంటింటి ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని అభ్యర్థించారు. ప్రధాన రహదారితో పాటుగా గ్రామంలోని బీసీ కాలనీలో సోమవారం ప్రచారం సాగించారు. ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులతో కలిసి మంత్రి జోగి రమేష్ నిర్వహించిన ప్రచారానికి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు.
ఇక్కడి నుంచి మేము పార్టీలు చూడం, జగనన్నని మాత్రమే చూస్తాం, జగనన్న అడుగులు అడుగు వేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి ఈ రోజు పార్టీలో చేరిన అన్నలందరికీ కూడా, అక్కలందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ చాలా సంతోషం. నిన్న ఆకునూరులో తిరిగా, మళ్ళీ రెండో రోజు కూడా ఆకునూరులో తిరుగుతా ఉన్నాం. అందరూ కూడా కలిసికట్టుగా ఉండండి. ఈరోజు మన అన్న జగనన్న మంచివాడు, మనసున్నవాడు. ముఖ్యమంత్రి అంటే ఇట్లా ఉండాలా? ముఖ్యమంత్రి నా బిడ్డలా ఉన్నాడు, నా తమ్ముళ్ళలా ఉన్నాడు, నా అన్నలా ఉన్నాడు, మా మేనమామలా ఉన్నాడని చెప్పేసి ప్రతి గడపలో కూడా ఉన్న మనం అందరం చెప్తా ఉన్నామంటే ఇవాళ జగనన్నని కాపాడుకోవడం కోసం, జగనన్నకి అండగా నిలబడటం కోసం ఈరోజు ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే జగనన్నని అందరం కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్న సర్వే సంస్థలే కాదు, దేశంలో ఉన్న ప్రముఖ సర్వే సంస్థలన్నీ కూడా ఈ రోజున ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో జగనన్న గెలవబోతా ఉన్నాడని సర్వే సంస్థలన్నీ చెప్తా ఉన్నాయి.